హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ డిజైన్ వచ్చేసి అయితే సింపుల్ డిజైన్ అండి. కాకపోతే నేను టిష్యూ క్లాత్ పైన కూడా వేసినాను చూడండి. టిష్యూ క్లాత్ పైన ఏంటి అంటే మనము డిజైన్ వేస్తే కనిపించదు అనేసి ఒక ఫీలింగ్ అనమాట. కాకపోతే ఈ నేను ఇదైతే టిష్యూ క్లాత్ పైన శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పైన అయితే వర్క్ వేసినాను చూడండి. టోటల్ ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. టిష్యూ క్లాత్ పైన అయినా కానీ చాలా క్లారిటీగా ఉందన్నమాట డిజైన్ వచ్చేసి. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంటుంది. ఫ్రంట్ నెక్ వచ్చి సేమ్ సింపుల్ డిజైనే కదా, సేమ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది చూడండి బ్యాక్ నెక్ వచ్చేసి. అండ్ హ్యాండ్స్ కూడా నేను బార్డర్ పైన అయితే వేసినాను అనమాట. ఇట్లా త్రీ ఫ్లవర్స్ అయితే వస్తాయి హ్యాండ్స్కి వచ్చేసి. సింపుల్గా, హెవీగా కాకుండా సింపుల్గా అయితే ఏమన్నారు అనమాట ఈ డిజైన్ వచ్చేసి. ఈ డిజైన్ మీకు ఎట్లా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ డిజైన్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ డిజైన్ వచ్చేసి అయితే ready to sale అనమాట. ఈ డిజైన్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ పైన బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. పీచ్ కలర్ కూడా యాడ్ చేసినానండి. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కూడా జరీతోనైతే యూజ్ చేసి వేసినాను అనమాట. ఎందుకు అంటే ఏ శారీ పైన జరీ ఎట్లా ఉంటుందో తెలియదు కదా, అందుకనే ఈ డిజైన్ అయితే న్యూ డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. And total cut work design అండి ఇది వచ్చేసి. ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా వస్తుంది చూడండి, చాలా బాగుంది. కాంబినేషన్ వచ్చేసి అయితే డిఫరెంట్గా ఉంది చూడండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి మనకు ఇట్లా వస్తుంది చూడండి. హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్ వస్తుంది. ఇంకా హెవీగా వేసుకోవాలనుకున్నా కానీ ఇంకా వేరే డిజైన్ అయితే ఉంది. ఇది సింపుల్గా వేసినాను కాబట్టి ఇంతవరకు అయితే డిజైన్ వేసినాను చూడండి నేను. ఇది హాఫ్ హ్యాండ్కైనా యూజ్ చేసుకోవచ్చు, ఎల్బో హ్యాండ్కైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీకు మీకు ఈ డిజైన్కి వచ్చేసి స్క్రీన్ పైన అయితే నేను మెన్షన్ చేస్తానండి రేట్ వచ్చేసి. కావాలి అనుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు. ఓకే అండి, thank you for watching this video.